హాయ్ అండి, బ్లౌజ్ ఫ్రంట్ నెక్ బ్రాడ్గా డీప్ ఉండేలాగా కట్ చేసి స్టిచ్ వేద్దాము. ఈ విధంగా మనము కట్ చేసి స్టిచ్ వేస్తే ఎక్కడ కూడా లూజు ఏమీ లేకుండా పర్ఫెక్ట్గా వస్తుంది. Sleeve design already video upload అయింది. ఇంట్రెస్ట్ ఉంటే ఈ స్లీవ్ ఈ విధంగా స్టిచ్ వేయచ్చు, ఈజీగా ఉంటుంది. బిగినర్స్ కూడా స్టిచ్ వేసేయచ్చు. అది కూడా ఒక తూరు చూడండి స్లీవ్ డిజైన్. ఇప్పుడు నెక్ ఫ్రంట్ మొత్తం షోల్డర్ ఏడు ఇంచులు పెట్టినాను. నెక్కి మూడున్నర వేసుకొని డౌన్ ఆరున్నర వేసుకున్నాను. ఇప్పుడు బాక్స్ లాగా వేసేద్దాం. ఇక్కడ బ్లాక్స్ లాగా వేసుకొని ఇక్కడ షోల్డర్కి జాయింట్ దగ్గర డౌన్ వేసుకున్నాను హాఫ్ అన్ ఇంచి. తర్వాత ఇక్కడ మార్క్ వేసుకున్నాను ఆ సైడ్, ఈ మార్క్ నుంచి ఆ సైడ్కి ఒక హాఫ్ అన్ ఇంచి వేసుకొని ఇక్కడ నుంచి ఆ మార్కులు అనేది ఇలా కలిపేద్దాం. ఇలా కలిపేసుకునేస్తున్నాను చూడండి. ఇలా కరువులాగా తిప్పుకొని కలిపేసి ఇప్పుడు కట్ చేసేద్దాం మార్క్ మీదే. అయిపోయింది. ఇప్పుడు మనము తిప్పి వేసేద్దాము. ఇది లైనింగ్ రైట్ సైడ్ అనేది మనకు కనిపిస్తుంది, దానిపైన పెట్టి ఇలా స్టిచ్ వేసేద్దాం. ఇక్కడ స్క్వేర్ లాగా ఉంటుంది కదా, అక్కడ నిలుపుకొని స్టిచ్ వేస్తున్నాను. ఇప్పుడు అంతా కట్ చేసే ఎక్స్ట్రా ఉండేదంతాను కట్ చేసేస్తున్నాను. దీనికి ఫ్యూజింగ్ కూడా వేసుకోవచ్చు. ఇంకా టేప్ లేస్ వేస్తాననేసి ఫ్యూజింగ్ వేయలేదు, స్టిఫ్నెస్గా వస్తుంది లేస్ వేసినా బాగుంటుంది అనేసి దీనికి ఫ్యూజింగ్ వేయకన్నా ఇలా తిప్పి వేసేస్తున్నాను. ఎక్కడ ఎమ్మింగ్తో పని లేకన్నా బ్లౌజ్ అనేది ఫుల్ స్టిచ్ అయిపోతుంది. ఎమ్మింగ్ చేసినామంటే ఎమ్మింగ్కే ఒక హాఫ్ అన్ అవర్ అనేది టైం పడుతుంది. అందువలన ఎమ్మింగ్తో ఏమి పని లేకుండా తొందరగా బ్లౌజ్ ఫినిష్ అయిపోయేదానికి ఈజీగా ఉంటుందని ఈ విధంగా అనేది స్టిచ్ వేసేస్తాను నేను. ఇది వచ్చేసి బ్యాక్ హుక్స్, ఫ్రంట్ ఓపెన్ లేదు, బ్యాక్ ఓపెన్. ఇప్పుడు ప్రిన్సెస్ కట్టు, దీనికి లైనింగ్ అతికిచేసిన సైడ్లో ఉండే పీసులకి ఆ రెండు పీసులు ఇలా జాయిన్ చేసుకునేసినాను. ఇప్పుడు టేపు లేస్ అనేది ఇలా కుట్టేస్తున్నాను. ఇది మనం ఆన్లైన్ అయినా తీసుకోవచ్చు, లేదా షాప్లో మన దగ్గరలో ఉండే షాపుల్లో కలర్స్ కలర్స్ ఉంటాయి, ಯಾವ కలర్లు కావాలంటే ఆ కలర్లు చిక్కుతుంది, తీసుకోవచ్చు. ఇది గోల్డ్ కలర్ బార్డర్ వచ్చింది ఈ బ్లౌజ్కి, అందుకనే గోల్డ్ కలర్ది వేసేస్తున్నాను. ఇక్కడ ఫస్ట్ వేసిన ఇక్కడ షోల్డర్ కాట్ నుంచి ఆర్మోల్ సైడ్ అనేది తిప్పుకోవాలి.
కచ్చా వదులుతాం కదా, అక్కడికేమీ వేయలేదు. రెడీ ఎక్కడికి వస్తుందో మ్యాచ్ చేసుకుంటాం కదా గుర్తు, అక్కడికనేది ఇలా తిప్పేసి అక్కడికి స్టాప్ చేస్తున్నాను. ఈ సైడు ఇంకా వేసేద్దాం. సింపుల్గా ఈజీగా ఒక ఐదు నిమిషాల్లో మనం ఈ ఫ్రంట్ అనేది నెక్ ఇలా డిజైన్ స్టిచ్ వేసేయచ్చు. బ్యాక్ ఈ విధంగా అనేది స్టిచ్ వేసినాను చూడండి. ఇలా బ్లౌజ్ మొత్తం స్టిచ్ అయిపోయిన తర్వాత చూసేద్దాము. ఇప్పుడు షోల్డర్ ఫ్రంట్ బ్యాక్ జాయిన్ చేస్తున్నాను చూడండి. ఇలా ఈ విధంగా అనేది బ్లౌజ్ రెడీ అయిపోయింది. ఇది వచ్చేసి బ్యాక్ ఫ్రంట్ బ్యాక్ హుక్స్. ఈ బ్లౌజ్ వచ్చి చైలు ఇది ఈ డిజైన్ ఉంది. ఒకతూరు చూడండి ఈ డిజైన్ ఎలా స్టిచ్ వేయాలని ఇంట్రెస్ట్ ఉంటే. వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్కి రిలేషన్కి వీడియో సెండ్ చేయండి. మళ్ళీ మంచి వీడియోలు అనేది కలుస్తాం. ఇలా వచ్చేసింది ఫిట్టింగ్, బాడీ ఫిట్టింగ్ ఇలా ఉంది. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. ఇంకా కొంతమందికి వీడియో అనేది చేరుతుంది, వాళ్ళకి యూజ్ కావచ్చు. Thank you video చూసినందుకు.